అరే ఒకరు నీతో డైలీ మాట్లాడుతుండంటే వాడే నీ హానెస్ట్ ఫ్రెండ్ అని కాదు. హానెస్ట్ ఫ్రెండ్షిప్ అంటే డైలీ స్నాప్స్టిక్లో స్ట్రీక్స్ మెయింటైన్ చేయడం అండ్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ షేర్ చేయడమేనా? అంతేనా? ఏదో బర్త్డేకి జస్ట్ స్టేటస్లో ఫోటో పెట్టేసి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ షేర్ చేసేవో జస్ట్ హ్యాపీ బర్త్డే చెప్పడమేనా? నిజంగా కలిసి కాల్ చేసి విచ్చేసి అంత టైం ఉంటుందా? అంత బిజీ అయిపోతుందా మా లైఫ్లో? అరే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఇంత చదివినవాడు ఈరోజు నీ నెంబర్ కూడా సేవ్ చేసుకుని ఉన్నాడు. మొదట్లో నువ్వే అంత అనుకున్నవాడు ఈరోజు నువ్వెంత అని కూడా అంటారు. ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ చెప్తా నేను. నా జూనియర్ ఉంటుండే సురేష్ అండ్ వన్ ఫ్రెండ్ రాజు. వాళ్ళిద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్, ఒకటే రూమ్లో ఉంటుండే. రాజు సురేష్ యొక్క డ్రెస్సెస్ కానీ బుక్స్ కానీ అన్నీ యూజ్ చేసుకుంటుండే. రాజుకు ఒక మంచి ఎంఎన్సీ కంపెనీలో జాబ్ వచ్చింది, అక్కడ షిఫ్ట్ అయిపోయింది. సురేష్కి జాబ్ రాలేదు. ఆఫ్టర్ 1 ఇయర్, ఒక 1 ఇయర్ తర్వాత సురేష్కి అవసరం వచ్చి రాజు కాల్ చేసి, అరే మామ నాకు ఒక చిన్న హెల్ప్ కావాలరా అనేసి. దానికి రాజు అన్నాడు, కొంచెం బిజీగా ఉన్నా మళ్ళీ చేస్తాను. నెక్స్ట్ డే కాల్ రాలే, ఇంకో నెక్స్ట్ డే కాల్ రాలే. సరే అని సురేష్ మళ్ళీ కాల్ చేసిండు, రాజు కట్ చేసిండు. సో ఇది కంటిన్యూ అయ్యింది. సో ఇక్కడ రాజు బిజీగా లేడు, ఎందుకంటే ఏ మనిషి 24 అవర్స్ బిజీగా ఉంటారు. జస్ట్ వాళ్ళ అవసరం తీరిపోయింది అంతే, నీకు వాల్యూ ఇవ్వట్లేదు అంతే. ఒకప్పుడు మనతో మాట్లాడకుండా ఒక రోజు కూడా ఉండలేకపోయిన వాళ్ళు ఈరోజు కనీసం మనం గుర్తుపెట్టుకుంటలేరు. మనకు అవసరం వచ్చిందని మన ఫేస్ కూడా చూసి తిప్పుకొని పోయే వాళ్ళు ఎంతోమంది తయారవుతారు. A friend is a need, a friend is a date. అంటే అవసరం ఉంటేనే ఫ్రెండ్షిప్పా, లేకుంటే లేదా? అప్పుడు అది బిజినెస్ అవుతుందా, లేకుంటే ఇంకేమవుతుందా? ఫ్రెండ్షిప్ అయితే అవ్వదు కదా. ఫ్రెండ్షిప్ అంటే అవసరాలతో సంబంధం లేకుండా నీకు బాధలో ఉన్నా హ్యాపీనెస్లో ఉన్నా తోడు ఉండడమే కదా, దాన్నే కదా రియల్గా ఫ్రెండ్షిప్ అనేది. అంతేగాని నీకు ప్లేస్మెంట్ కావాలా, లేకపోతే నీకు పొజిషన్ కావాలా, నీకు ఏదన్నా ఒకటి అవసరం వచ్చినప్పుడు వానికి చేతనైన సాయం చేయగలగాలి కదా. అంతేగాని ఈరోజు ఒక లెవెల్ ఉంది అని చెప్పి వాడు ఒక యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అనుకో, వాడు యాటిట్యూడ్ కింగ్ అవుతాడేమో కానీ అక్కడ దేనికి పనికిరాడు. ఆ పాయింట్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
మీ లైఫ్లో రియల్గా నాకు గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుని ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే జస్ట్ కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి గాడ్ గిఫ్టెడ్ ఫ్రెండ్స్ ఉన్నారు. లేరని నేను అనట్లేదు, కానీ ఈ రోజుల్లో అవసరాలకు మాత్రమే మనుషులు వస్తున్నారు. This is Naveen, NaveenThoMuchata, signing off. Bye bye.